బీసీ ఎస్సీల ముఖాలు వస్తున్నాయా?
అందరు వేస్తున్నాయి.
ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఈ బీసీ రిజర్వేషన్ అన్నది ఒక డెబ్బై ఎనిమిది సంవత్సరాల కోరిక. ఇది బీసీలది, ఇది హక్కు, బీసీల హక్కు. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు క- పార్టీలు, రాజకీయ పార్టీలు మోసం చేసుకుంటూ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒక బీసీ బిల్లు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం పెడతామని చెప్పేసి ఒక్క మూడు నెలల నుంచి బీసీలకు చెప్పుకుంటూ వస్తుంది. కానీ ఇంతవరకు ఈ రిజర్వేషన్ అమలు కాలేదు. ఈ చట్టపరంగా అంటే న్యాయపరంగా, చట్టపరంగా పార్లమెంట్లో కావాలి. ఇది అసెంబ్లీలో కాదు, పార్లమెంట్లో తీసుకొస్తే, గవర్నర్కి లేఖిస్తే, మనం రాష్ట్రపతికి ఆమోదిస్తే ఇది అమలు అవుతుందని జీవో అని చెప్పేసి ప్రతి వాళ్ళకు, చిన్న పిల్లల కాడికి వెళ్ళి ప్రతి వాళ్ళకి తెలిసింది ఈ రాజ్యాంగంలో అయ్యేది. అందుకొరకు ఇప్పుడు ఏంటంటే కాలేదు కాబట్టి కోర్టు తీర్పు అంటారు, ఇది అంటారు. ఈ బీసీలను ఇప్పుడు స్థానిక సమస్యలు అని చెప్పేసి మూడు నెలల నుంచి అందరూ ఆగమైపోయారు. దీన్ని మాత్రం ఇది అసెంబ్లీ కాదు, కాంగ్రెస్ ఎంపీలు కానీ బీజేపీ ఎంపీలు కానీ పదహారు మంది ఉన్నారు. పదహారు మంది ఎంపీలు పోయి పార్లమెంట్లో కొట్లాడితే, పార్లమెంట్లో రాజ్యాంగం సవరణ చేసుకొస్తే, అప్పుడు ఈ పార్లమెంట్లో గవర్నర్కి ఇస్తే, రాష్ట్రపతికి ఇస్తే అప్పుడు బిల్ పాస్ అవుతుంది అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది చేయకుంటే ప్రతి గ్రామంలో కాదు, తెలంగాణ ఉద్యమం కానీ ఎక్కడ జరుగుతుంది, తెలంగాణ కాదు భారతదేశం అంతా తీసుకుపోతాం. ఇది బీసీలు నలభై మూడు నలభై రెండు శాతం కాదు రిజర్వేషన్, అరవై శాతం కాదు సాధించుకుంటామని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది.